హాయ్ అండి, బేకరీ స్టైల్లో బాదుషాలు పర్ఫెక్ట్గా రావాలన్నా గోధుమ పిండితో హెల్తీగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక స్పూన్ పెరుగుని యాడ్ చేసుకోండి. ఇందులోనే పావు spoon baking soda, half spoon వచ్చేసి బేకింగ్ పౌడరు రెండు కూడా యాడ్ చేసుకొని పెరుగులో నురగ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. సో ఇలా నురగ వచ్చిన తర్వాత ఇందులోకైతే ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. గోధుమ పిండి బదులు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను హెల్తీగా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను, అందుకే గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. గోధుమ పిండిని యాడ్ చేసుకొని పెరుగులో మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత పావు కప్పు కాచి చల్లార్చుకున్న నెయ్యిని యాడ్ చేసి చేతితో ఉండలు లేకుండా అంతా నీట్గా కలుపుకోవాలి. సో ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కాసిన నీళ్ళని యాడ్ చేసుకొని మనం గోధుమ పిండిని ఎలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకుంటామో సో ఆ కన్సిస్టెన్సీలో సాఫ్ట్ ముద్దలాగా కలుపుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక 20 to 30 minutes అయితే నాననివ్వాలి. దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 20 to 30 minutes అయితే నానబెట్టుకోవాలి. ఈ లోపుగా మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి ముప్పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని పంచదార అంతా కరిగిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేసుకొని పంచదార పాకం అయితే రానివ్వాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి పంచదార అంతా కరిగినంత వరకు వెయిట్ చేయాలి. సో పంచదార కరిగిన తర్వాత నిదానంగా పాకం రావడం అయితే మొదలవుతుంది. పాకం అనేది తీగ పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం అవసరం లేదు. సో ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని 2 చుక్కల నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే పంచదార అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది. సో ఇలా పంచదారలో నిమ్మరసం యాడ్ చేస్తే పంచదార పాకం అనేది అలాగే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి గోధుమ పిండి ఉంది కదా, ఆ గోధుమ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఆ తర్వాత మనం బాదుషా షేప్లో చేతితో మందంగా చేసుకొని మధ్యలో హోల్ లాగా పెట్టుకుంటే లోపల పచ్చివాసన లేకుండా ఈవెన్గా అంతా ఫ్రై అవుతుంది. సో ఇలా చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని అన్నీ కూడా ఒకేసారి వేసుకోవాలి. ఇప్పుడు ఎటువంటి గరిటె పెట్టకుండా తిప్పకుండా అలాగే ఒక 5 to 10 minutes పాటు అలాగే సిమ్లో ఉంచితే వాటంతట అవే పైకి వస్తాయి. సో అలా పైకి వచ్చినప్పుడు మాత్రమే మనం గరిటె పెట్టాలి, అప్పటి వరకు గరిటె పెట్టి తిప్పకూడదు. సో ఇలా పైకి వస్తున్నప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది లైట్ గోల్డెన్ కలర్ రాగానే, ఇలా లైట్ కలర్ గోల్డెన్ కలర్ రాగానే సపరేట్ చేసుకోవాలి. సో ఇలా వచ్చేసిన తర్వాత నూనెలో నుంచి సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం కొంచెం లైట్గా వేడిగా ఉన్న పాకంలో వేసుకొని ఒకవైపు వేసుకోవాలి. ఆ తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా షుగర్ సిరప్ అనేది పీల్చేటట్టు చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్దీ కూడా గోధుమ పిండితో. మీకు నచ్చితే ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.